సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
కర్నూలు జిల్లాలో జరిగిన ఘోర బస్సు ప్రమాదానికి సంబంధించిన దృశ్యాలు వెలుగులోకి వచ్చాయి. ప్రమాదం జరగటానికి కేవలం ఇరవై ఐదు నిమిషాల ముందు బస్సు ప్రయాణించిన వీడియో ఒకటి బయటకు వచ్చింది. మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. సరిగ్గా అర్ధరాత్రి రెండు గంటల పదిహేను నిమిషాల సమయంలో పుల్లూరు టోల్ ప్లాజా క్రాస్ అయినటువంటి ఆ దృశ్యాలు అక్కడి సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయ్యాయి. మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు ఏ బస్సు అయితే ప్రమాదానికి గురైందో, ఏ బస్సు ప్రమాదానికి గురై ఇరవై మంది ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితుందో ఆ బస్సుకు సంబంధించిన దృశ్యం పుల్లూరు టోల్ ప్లాజా దగ్గర రికార్డ్ అయింది. సరిగ్గా అర్ధరాత్రి రెండు గంటల పదిహేను నిమిషాలకు అక్కడ దృశ్యాలు మీకు కనిపిస్తున్నాయి. మీరు విజువల్స్లో కూడా స్పష్ట టైం కూడా రికార్డ్ అయింది చూడండి. ఇరవై నాలుగో తారీఖు శుక్రవారం రెండు గంటల పద్నాలుగు నిమిషాల నలభై సెకండ్లు అక్కడ రికార్డ్ అవుతుంది. ఇదే బస్సు మీరు స్క్రీన్ మీద చూస్తున్నటువంటి పుల్లూరు టోల్ ప్లాజాలో రికార్డ్ అయినటువంటి ఆ బస్సుకు సంబంధించినటువంటి దృశ్యం మీరు చాలా స్పష్టంగా చూడొచ్చు. ఆ బస్సు టోల్ ప్లాజా దగ్గర వచ్చింది, ఆగింది, ముందుకు కదులుతోంది. మీ ఈ బస్సే ప్రమాదానికి గురైంది. ఇందులో నలభై నాలుగు మంది ఉన్నారు. ఈ బస్సులో ప్రస్తుతం ఆ కదులుతున్నటువంటి బస్సులో, వెళుతున్నటువంటి బస్సులో నలభై నాలుగు మంది ఉన్నారండి. ఇద్దరు డ్రైవర్లు ఉన్నారు, వాళ్ళకి సహాయంగా ఇంకొక ఇద్దరు సిబ్బంది ఉన్నారు, నలభై మంది ప్రయాణికులు ఉన్నారు. మొత్తం నలభై నాలుగు మంది ఉన్నారు. ఈ బస్సు ఇక్కడ ఈ టోల్ ప్లాజా నుంచి రెండు గంటల పద్నాలుగు నిమిషాల నుంచి టోల్ ప్లాజాను దాటుకుంటూ వెళ్ళినటువంటి ఈ బస్సు సరిగ్గా రెండు గంటల నలభై నిమిషాలకు కర్నూలు శివారుకి వెళ్ళేటువంటి సమయంలో రెండు గంటల నలభై నిమిషాలకు చిన్న టేకూరు గ్రామం దగ్గర, కర్నూలుకి అత్యంత దగ్గరగా చిన్న టేకూరు గ్రామంలో ఒక్కసారిగా ప్రమాదానికి గురైనటువంటి పరిస్థితి ఉంది. ఒక బైకుని ఢీకొట్టింది. ఆ తర్వాత ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. బైకు ఢీకొట్టిన తర్వాత ఒక రెండు వందల మీటర్ల వరకు లాక్కుంటూ పోయింది. అప్పుడే ఆ బైక్లో ఉన్నటువంటి పెట్రోల్ లీక్ అయినటువంటి పరిస్థితి ఉంది. లీక్ కావటం వల్ల ఒక రెండు వందల మీటర్ల వరకు ఆ రోడ్డుకి బైకు రాసుకుంటూ ముందుకు పోవటం వల్ల మంటలు చెలరేగాయి. ఆల్రెడీ అక్కడ పెట్రోల్ లీక్ అయింది బైకు సంబంధించి. ఆ లీక్ అవటం అవటం ఆ రాపిడికి మంటలు అంటుకుని బస్సు కింద నుంచి అంటుకున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తం కూడా క్షణాల వ్యవధుల్లోనే ఒక్కసారిగా బస్సు మొత్తం వ్యాపించినాయి మంటలు, హాహాకారాలు వినిపించినాయి. అందులో ఉన్నటువంటి ప్రయాణికులు చాలా అంటే చాలా ఘోరంగా ఆ మంటల్ని తాళలేక ఇరవై మంది సజీవ దహనం అయిపోయారంటే ఎంత ఘోర విషాదం మనకు అర్థమవుతుంది. అందులో ఉన్నటువంటి కుటుంబాలు మొత్తం కూడా మంటల్లో కాలి సజీవ దహనమైనటువంటి పరిస్థితి. అసలు వాళ్ళు తేరుకునే లోపే మంటలు అంటుకున్నాయి, మనకు ప్రమాదం జరిగింది, మనం మంటల్లో చిక్కున్నామని తెలుసుకునే లోపే, ఎందుకంటే వాళ్ళు గాఢ నిద్రలో ఉన్నారు. చాలామంది కూడా గాఢ నిద్రలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అందుకే తమను తాము రక్షించుకోలేనటువంటి పరిస్థితి ఉంది. ఆ డ్రైవర్ మాత్రం ప్రయాణికుల్ని అలర్ట్ చేయనటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎప్పుడైతే రెండు గంటల నలభై నిమిషాల సమయంలో, ఎందుకంటే ఆ టోల్ ప్లాజా మీరు చూస్తున్నారు కదా స్క్రీన్ మీద, టోల్ ప్లాజా నుంచి ఈ చిన్న టేకూరు గ్రామం ఎక్కడైతే ప్రమాదం జరిగిందో ఈ గ్రామానికి కేవలం ఇరవై ఐదు నిమిషాల సమయం ఉంది. అంటే రెండు పదిహేను నుంచి ఇరవై ఐదు నిమిషాలంటే రెండు నలభై సరిగ్గా రెండు నలభై రెండు నలభై ఐదు ఆ ప్రాంతంలో ఈ ప్రమాదం జరిగింది. ఈ ఘోర ప్రమాదం అరగంట వ్యవధిలోనే, టోల్ ప్లాజా నుంచి వచ్చినటువంటి అరగంట లోపే ఈ ప్రమాదం జరిగింది. ఒక ఘోర విషాదకరమైనటువంటి ఘటన. అందులో చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారండి. ఇద్దరు పిల్లలు చనిపోయారు. కుటుంబం మొత్తం, గొల్ల రమేష్ కుటుంబం మొత్తం కూడా వాళ్ళు కాలి బూడిదైపోయారు. ఆ గ్రామంలో తీరనటువంటి విషాదం నెలకొన్న పరిస్థితి. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు నలుగురు ఉన్నారు. అందులో ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. ఒక నలుగురు ఐదుగురు బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నారు. ఒక వ్యక్తి ఇంటర్వ్యూ కోసం పోతా ఉన్నాడు. ఇంకొక చాలామంది కూడా అక్కడ పనులు చేసుకోవటానికి పోతున్నటువంటి పరిస్థితి ఉంది. సో రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తులు ఉన్నారు, ఒడిశాకి సంబంధించిన, తమిళనాడుకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా హైదరాబాద్లో తమ కుటుంబ సభ్యులు, తమ బంధువులు ఎవరైతే ఉంటారో వాళ్ళతో దీపావళి సెలబ్రేట్ చేసుకుందామని వచ్చారు. వాళ్ళు సంతోషంగా పండగ చేసుకున్నారు. దీపావళి వేడుక ముగించుకున్న తర్వాత బెంగళూరుకి, హైదరాబాద్ నుంచి బెంగళూరుకి వెళ్తున్నటువంటి క్రమంలో మార్గ మధ్యలో ఈ ఘోర ప్రమాదం జరిగింది. కానీ మీరు స్క్రీన్ మీద చూస్తున్నటువంటి బస్సు, ఆ బస్సులో ఉన్న ప్రయాణికులు వాళ్ళందరూ కూడా ఎంతో అప్పటి వరకు ఆనందంగా ఆహ్లాదంగా గడిపారు, నిద్రలో ఉన్నారు. వాళ్ళు ఇంకొక రెండు మూడు గంటల్లో వెళ్ళి వెళ్ళిపోతాం, మన గమ్యస్థానాలకు చేరుకుంటాం అనుకుంటున్నటువంటి సమయంలోనే ఈ ఘోర ప్రమాదం మొత్తం కూడా కుటుంబాలు ఛిద్రమైపోయేటువంటి పరిస్థితి ఉంది. కానీ ఒకళ్ళు చేసినటువంటి నిర్లక్ష్యం కారణంగా, డ్రైవర్ చేసినటువంటి తప్పిదం కారణంగా ఇంత పెద్ద ఘోర ప్రమాదం జరిగి ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలు కూడా స్పందించాయి, ప్రభుత్వాలు స్పందించాయి. వెంటనే ఆగమేఘాల మీద కుటుంబాలని ఆదుకుంటామని ఒక భరోసా వాళ్ళు కల్పిస్తూ ఉన్నారు, వాళ్ళు ఓదారుస్తూ ఉన్నారు, తమ సానుభూతి తెలియజేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్లో చూడొచ్చు, ప్రమాదానికి ముందు ఆ నలభై నాలుగు మంది ప్రాణాలతో ఉన్నారు. అసలు హ్యాపీగా మనం ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నారు. కానీ ఈ ప్రమాదం జరిగి ఇరవై మంది ఆన్ the spot ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి ఉంది. చూడండి ఒక్కసారి విజువల్స్లో మంటలు అంటుకుని పెద్ద ఎత్తున క్షణాల వ్యవధిలోనే బస్సు ఏ విధంగా దగ్ధమైపోతుందో మనం చూస్తున్నాం. కాపాడే ప్రయత్నం కూడా లేదు. ఇక్కడ బయటపడ్డటువంటి ఒక ప్రయాణికుడు చాలా ఆవేదనతో అరుస్తూ ఉన్నాడు, ఎవరన్నా రండి కాపాడండి. ఆలోపే మొత్తం ఎట్లా తగలబడిపోతుంది చూడండి, అసలు కాపాడే ప్రయత్నం లేదు. అప్పటికీ ఒక వ్యక్తి ఆ బస్సు దగ్గరికి వెళ్ళి వెనకాల డోరు పగలగొట్టి కొంతమందిని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేశాడు. ఆ తర్వాత వెంటనే ఇంకా మంటలు ఉధృతంగా ఎగిసిపడి, ఎందుకంటే ఆ బస్సుకు సంబంధించి కూడా ఇంధనం ఉంటుంది, ఆయిల్ ఉంటుంది, తర్వాత బైక్ని ఢీకొట్టడం వల్ల బైకులో కూడా పెట్రోల్ ఉంది. మొత్తం ఒక్కసారిగా ఎగసిపట్టడం వల్ల ఆ బస్సు లోపల చిన్న చిన్న స్పాంజులు, రగ్గులు, లగేజ్ బ్యాగులు అన్నీ కూడా తగలబడిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎంత ఎంత ఘోరంగా ఈ ప్రమాదం జరిగిందో దృశ్యాలు చూస్తే మనకు అర్థమవుతుంది. చిన్న చిన్న పిల్లలు మంటలు అంటుకుంటున్నప్పుడు ఆ కుటుంబాలు, మనుషులందరూ కూడా మంటల్లో చిక్కుకుని సజీవంగా వాళ్ళు నిద్రపోయిన వాళ్ళు నిద్రపోయినట్టే లేచి బయటికి రాలేనటువంటి సిచ్యువేషన్లో కూడా వాళ్ళు ఆన్ the spot చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. చాలా అంటే చాలా ఘోరమైనటువంటి పరిస్థితి. కొంతమంది అదృష్టవశాత్తు తమ ప్రాణాలు దక్కించుకున్నారు. చిన్నపాటి గాయాలతో ఇరవై మంది బయటపడేటువంటి పరిస్థితి ఉంది. చాలా అంటే చాలా దారుణం. మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు, బస్సు ప్రమాదానికి గురి కాకముందు ఒక అరగంట ముందు ఆ బస్సు టోల్ ప్లాజాని దాటుకుని కేవలం అరగంటలోనే ఈ ఘోర ప్రమాదానికి గురైనటువంటి పరిస్థితి.